ఆర్జీకర్ హాస్పిటల్ కోల్కతా ఒక జూనియర్ ట్రైనీ డాక్టర్ దుర్ఘటన విషయంలో సిబిఐ వాళ్ళు ఒక కొలిక్కి ఒక్కొక్క విషయాన్ని తీసుకొస్తున్నారు. అయితే మొన్నటి వరకు కేవలం ఆ బాధితురాలి తల్లిదండ్రుల ఆరోపణలుగానే వినిపించింది, కానీ ఇప్పుడు సిబిఐ దర్యాప్తు చేసిన చాలా విషయాలలో అవన్నీ నిజాలనే బయటపడ్డాయి. మరొక షాకింగ్ బ్రేకింగ్ విషయం ఏంటి అంటే, ఏదైతే అంటే ఇప్పుడు ఆ ఘటన జరిగింది, బాధితురాలి మృతదేహం అక్కడుంది, అలాంటప్పుడు ఎవరూ ముట్టుకోకూడదు. అలాంటిది ఏకంగా ఎంతమంది ముట్టుకున్నారు అనేది ఇప్పుడు ప్రూఫ్తో సహా బయటకు వచ్చాయి. వీడియోగ్రాఫర్ దగ్గర నుంచి, స్టాఫ్ దగ్గర నుంచి, ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్ దగ్గర నుంచి అదేదో ఎగ్జిబిషన్ లాగా వెళ్ళి చూడటము జరిగింది. ప్రస్తుతం ఈ ఫోటో వైరల్గా మారింది. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, ఇక్కడ మూడు విషయాలు చాలా చాలా అంటే చాలా పెద్ద తప్పిదంగా మనకి కనబడుతున్నాయి. ఒకటి ఏంటంటే, ఎఫ్ఐఆర్ నమోదు కాకుండా అసలు పోస్ట్ మార్టం చేయటం కానీ, లేకపోతే దహన సంస్కారాలు చేయటం కానీ పూర్తిగా చట్టవిరుద్ధం. అది అసలు ఒక పెద్ద నేరం. ఎందుకనంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా ఏది జరగదు. ఇది అడుగుతుంటే ఏమంటున్నారు, ఎఫ్ఐఆర్ ఎందుకు చేయలేదు అంటే, పక్కనున్న అంటే ఆర్జీకర్ హాస్పిటల్ నుంచి ఒక మహా అయితే పావుగంట సేపు పట్టే పోలీస్ స్టేషన్కి ఎందుకు లేట్ అయిందంటే ట్రాఫిక్ వల్ల లేట్ అయింది అని చెప్పేసి దాదాపుగా 5.5 గంటలు లేటుగా వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు. అది కూడా దహన సంస్కారాలు పూర్తయిన తర్వాత చేశారు. అయితే ఇక్కడ మళ్ళీ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మొత్తం డెత్ సర్టిఫికెట్ అంతా తారుమారు చేసేసారు. Second point. మూడో పాయింట్ ఏంటి అంటే, కావాలని అక్కడ వెస్ట్ బెంగాల్ పోలీసులు మరియు ఆర్జీకర్ హాస్పిటల్కి సంబంధించిన సిబ్బంది సాక్ష్యాలను మాయం చేశారు అని చెప్పేసి సిబిఐ వాళ్ళు ధృవీకరించారు. ఎందుకనంటే ఒక అనుమానాస్పదమైన మృతి చెందినప్పుడు పోలీసులు తప్ప ముట్టుకోకుండా ఉండాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు FSL staff, witness doctor, finger print expert, videographer వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి అక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం తప్పు కదా. ఇదంతా కూడా ఇప్పుడు చాలా అంటే చాలా వైరల్గా మారింది. అయితే ఈ ఫోటోని చూపించి సిబిఐ వాళ్ళు అక్కడున్న అధికారులను అడుగుతుంటే, ఇది పూర్తిగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాతే ఈ ఫోటో అనేది వచ్చింది, ముందు జరగలేదు అంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మొత్తం అంతా తారుమారు చేసేసారు కేసు అంతా. రాత్రికి రాత్రే వాళ్ళని అక్కడ రెనోవేషన్ పనులు స్టార్ట్ చేయమని డాక్యుమెంట్స్ కూడా పకడ్బందీగా దొరికాయి. అంటే ఇక్కడ మొన్నటి వరకు సిబిఐ వాళ్ళు సంజయ్ రాయ్ కాకుండా ఇంకెవరైనా ఉన్నారా అన్న విషయం పైన ఆరా తీశారు. సంజయ్ రాయ్ ఆ అమ్మాయిని బలవంతంగా దారుణానికి ఒడిగట్టాడన్న విషయం 100% ప్రూఫ్. కానీ దీని వెనకాల ఎవరున్నారనే విషయం పైనే సిబిఐ తీగలాగుతుంటే డొంకంతా కదులుతోంది. ఎవరినో కాపాడడం కోసమే సంజయ్ రాయ్ని రంగంలోకి దింపారు. ఎవరినో కాపాడడం కోసమే ఈ సాక్ష్యాలన్నీ మాయం చేసేసారు. ఎవరినో కాపాడడం కోసమే ఎప్పుడో ఆగస్టు 9వ తారీఖు జరగాల్సిన జరిగిన ఘటన మహా అయితే 10 రోజుల్లో తేలాల్సిన విషయం ఇంకా సెప్టెంబర్ 10 ఇంకో 10 రోజుల్లో వచ్చేస్తున్నా కూడా విషయం తేలలేదు. సిబిఐ వాళ్ళు చాలా క్లియర్గా ఈ విషయాన్ని బయటపెట్టారు. అయితే దీని వెనకాల ఆ సందీప్ ఘోష్ మాజీ ప్రిన్సిపాల్ హస్తం పూర్తిగా ఉందన్న విషయం కూడా సిబిఐ వాళ్ళు బయట పెడుతున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.